ఈరోజు మనం ముఖ్యంగా లాస్ట్ 2-3 వీడియోల్లో వచ్చి నియో బ్యాటరీ అలాగే బాహుబలి మనం గురించి చెప్పాము. అవి ఎక్కడ అందుబాటులో ఉంటాయి అనేది మనం తెలుసుకుందాము. ఇప్పుడైతే మనం ప్రజెంటు అంగళ్ళకి మిట్స్ కాలేజ్కి మధ్యలో ఉన్నామండి. ఇక్కడ వచ్చి హాస్టల్ ఉన్నాయి, హాస్టల్ వెనక భాగంలో ఉన్నాము. ఇక్కడ వచ్చి ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చాము. ఫ్యాక్టరీ ఎక్కడుంది ఏమి అనేది మనం తెలుసుకుంటున్నాము. ఇక్కడ సార్ని పరిచయం చేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మురళి, welcome, స్వాగతం మా ఫ్యాక్టరీకి మీరు వచ్చినందుకు.
Thank you sir. ఇక్కడ మనము రైతులకి మీరు ఎంతగానో ఉపయోగపడేగా మీరు తెప్పించారు కదా సార్, నియో బ్యాటరీ కానీ నియో బాహుబలి కానీ అదేవిధంగా మల్చింగ్ కానీ, మన కంపెనీ గురించి మీరు ఇక్కడ ఫ్యాక్టరీ గురించి కొద్దిగా మాకు రైతులకి కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్.
ఎస్ మురళి, అవును కరెక్ట్, ఖచ్చితంగా మురళి. ముందుగా మీరు ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. నా గురించి ఒక నిమిషం మీకు తెలియజేస్తాను.
Thank you sir. Okay sir.
నా పేరు ముష్కిన్ వలి. నేను గత 17 సంవత్సరాలుగా ఎరువుల కంపెనీలో వర్క్ చేశాను. 12 సంవత్సరాలు కోరమండల్ వర్క్ చేశాను. నంద్యాల, వరంగల్, ఖమ్మం, నెల్లూరు, మన చిత్తూరు జిల్లా, ఇన్ని జిల్లాల్లో పనిచేశాను. పీపీఎల్, జువారి, మంగళ కంపెనీస్లో 5 సంవత్సరాలు వర్క్ చేశాను, కెమికల్ ఫర్టిలైజర్ డీలర్ డిస్ట్రిబ్యూషన్స్లో. దీని తర్వాత నేను రిజైన్ చేసి రైతులకు ఇంకా మనం ఏదైనా అందియాలి, ఈరోజు పడుతున్న శ్రమను కొంచెం తగ్గించి పంటలు పండేదానికి మనంతా చేయూతనియాలన్న ఉద్దేశంతో ఈ కంపెనీ నేను స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కంపెనీ ఫౌండరు, మేనేజింగ్ డైరెక్టర్ నేను.
Okay sir.
మన కంపెనీ పేరు Farm Grow Polymers, we enhance your harvest. ఇది మన అంగళ్ళు నుంచి మిట్స్కాల్కి పోయే మధ్యలో హాస్టల్స్ వెనక వైపు ఉంటుంది, Green షెడ్లో.
Okay sir. Okay sir.
ఫామ్ గ్రో పాలిమర్స్ అంటే దీని ద్వారా రైతులు వ్యవసాయంలో వాడే అన్ని రూపాయలు కట్టి బుక్ చేసుకోవాలి.
Okay sir. ఈ ఛార్జింగ్ బ్యాటరీ ఒకసారి చూపిస్తారా సార్?
ఖచ్చితంగా మురళి. ఇందులో చూడండి, ఇది యామ్రాన్ కంపెనీ. మీరు ఇక్కడ చూడొచ్చు క్లోజ్లో.
ఓకే సార్. అవును సార్.
యామ్రాన్ అనేది బ్యాటరీ ప్రపంచంలో the బెస్ట్ కంపెనీ, అందరికీ తెలుసు.
అవును సార్. అవును.
కాబట్టి యామ్రాన్ తీసుకున్నాం. ఇది 1 year వ్యారంటీతో నడుస్తుంది. దాన్ని ఛార్జింగ్ పెట్టుకోవడం, వాడుకోవడమే.
చూడండి, బ్యాటరీ ఉంటుంది. ఇది ఛార్జింగ్ వైరు. ఇక్కడ సార్ వాళ్ళు చెప్పినట్లు ఇది నెంబర్ 1 బ్యాటరీ అని చెప్తున్నారు సార్ వాళ్ళు.
మనం ఈ యామ్రాన్కు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిన విషయమే.
అవును సార్.
కాబట్టి నాణ్యతలో ఎక్కడా మనం రాజీ పడలేదు. ఇక్కడ ఇచ్చిన టైర్లు ట్యూబ్లెస్, ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు.
Okay okay sir. ఓకే సార్.
పొలాలు అన్నింటిలో దొరుకుతాయి.
అవునులే సార్, ఇప్పుడు ట్యూబ్లెస్ ఉంటేనే, ఎందుకంటే పొలాలకి తీసుకెళ్ళినప్పుడు ముండ్లు ఇవన్నీ ఉంటాయి, ఇబ్బంది పడకూడదు.
పొలాలు, అవును. ఇది ఏదన్నా డ్రిప్ పైపులు పైకి దాటించాలనుకో, ఇట్లా పైకి ఎత్తచ్చు మరలి, హైట్కి ఇట్లా ఎత్తేసి దాటించుకొని మళ్ళీ పోవచ్చు.
అవునవునులే సార్. అవునులే సార్.
ముందర ఇది ఇట్లా పట్టుకొని డ్రిప్ పైపు దాటించుకోవడానికి కానీ.
మళ్ళీ ముందర అంటే అప్పుడు ఇట్లా ముందరికి ఇట్లా అంటే సరిపోతుంది సార్. చాలామంది రైతన్నలు చాలామందికి ఇది ప్రశ్నగానే మిగిలిపోతా ఉంది, ఇది ఎట్లాగా పైపులు ఉంటాయి అని.
అవును అవును, ఒక టైర్ మీద ఈజీగా తిప్పుకోవచ్చు ఈ విధంగా.
అవునవునులే సార్.
ఒక టైర్, సింగిల్ టైర్ మీద ఒక చాలు నుంచి ఇంకో చాలుకి ఈ విధంగా మార్చుకొని
అవునవును సార్, మార్చుకోవచ్చు. అవును సార్.
చేసుకోవచ్చు మురళి.
Okay sir. అలాగే ఇప్పుడు నీటి సామర్థ్యం ఉంటుంది కదా సార్, నీటి సామర్థ్యము.
24 లీటర్లు పడుతుంది దీంట్లో.
అవును సార్. Okay sir.
ఈ ట్యాంకు మందం చూడు మురళి, ఒక ట్రాక్టర్ దీనిపైన ఎక్కిన ట్యాంక్ ఏం కాదు, దీని నాణ్యత ఎక్కడా మనం రాజీ పడలేదు.
Okay okay sir. Okay sir.
ఇందులో ఏం స్పేర్ పార్ట్ కావాలన్నా ఆన్లైన్ కొరియర్ అయినా మేము చేయగలుగుతాము, లేదా ఇక్కడికి వచ్చాను రైతు తీసుకోవచ్చు.
ఏమైనా కావాలంటే, ఇది ఏమైనా స్పేర్ పార్ట్ కావాలన్నా కూడా.
లేదా మా గ్రోమల్చ్ గ్రో డ్రిప్ అమ్ముతున్న డీలర్ల అందరి ద్వారా మేము ఇవ్వగలుగుతాం.
ఓకే సార్.
ఈ మీకు అందుబాటులో ఉన్న గ్రోమల్చ్ అమ్మే డీలర్లందరికీ
ఓకే సార్. మన డీలర్లు అంటే ఎక్కడెక్కడ ఏ ఊర్లో ఉంటారు sir?
ఇప్పుడు మనకు B Kothakota new Hazira fertilisers ఉన్నారు, అంగళ్ళు వెంకటేశ్వర ఫర్టిలైజర్స్ ఉన్నారు, Kalakada Lakshmi Padmavathi ఉన్నారు, మొలకల చెరువు సాయిరాం ఫర్టిలైజర్స్ ఉన్నారు, Madanapalle Shekhar agro agencies ఉన్నారు, మనకి ఇంకా తరిగొండలో
Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay sir. ఇక్కడ కుప్పము ఇటు సైడ్ సార్.
కుప్పంలో వినాయక ఫర్టిలైజర్స్, ఇట్లా నాకు ఆల్రెడీ పాత పరిచయాల మీద ఉన్న డీలర్ల ద్వారా నాకు ఫోన్ చేయించిన మీరు చిత్తూరు జిల్లాలో కానీ లేదా నంద్యాల ఏరియాలో కానీ లేదా వరంగల్ ఖమ్మంలో నా ఫోటో చూపిస్తే ఎరువులు అమ్మే డీలర్లు ఖచ్చితంగా గుర్తుపడతారు, నాకు Phone చేస్తారు.
Okay sir. అవును సార్. ఆ డీలర్ల దగ్గర వెళ్ళి అయినా తీసుకోవచ్చు మొత్తం. Okay sir. Anantapur sir?
నాకు Anantapuramu మనము కొన్ని రైతు సంఘాలతో అయిపోతున్నాము, ఇప్పుడిప్పుడే మనం స్ప్రెడ్ అవుతున్నాం.
Anantapuramu. Okay sir.
ఇదే Murali, ఇప్పుడు డీలర్షిప్ డిస్ట్రిబ్యూషన్ మనం ఇవ్వచ్చు, అయితే రైతు మీద భారం పడుతుందని మనం ఆన్లైన్కి ప్రిఫర్ చేస్తున్నాం.
Okay sir. అవును సార్.
ఇప్పుడు డీలర్ మార్జిన్ ఇవ్వాలి, డిస్ట్రిబ్యూషన్ మార్జిన్ ఇవన్నీ పెరిగిపోతాయి, దానివల్ల రైతుకే కష్టం.
ఓకే సార్. అవునవును సార్.
వీలైనంత వరకు డైరెక్ట్ పర్చేజ్ చేసుకోవడానికి రైతు ముందుకు రావాలి.
ఓకే సార్. అట్లే చూడండి, వీలైతే అక్కడే డీలర్ దగ్గర అయినా.
జిల్లాకు ఒకరిద్దరిని అపాయింట్ చేస్తాము సర్వీస్ కోసం కానీ స్పేర్ పార్ట్స్ కోసం కానీ. ఇది కాకుండా వీలైనంత వరకు మనం ఆన్లైన్ కూడా పుష్ చేసి రైతుకి
Okay sir. సార్, నియో బ్యాటరీ ఒక్కసారి ఛార్జింగ్ పెడితే ఎన్ని?
4 గంటలు మనం ఛార్జింగ్ చేస్తే 3 ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే సార్.
మనకు దీంట్లోనే ఇంకా 2 వర్షన్స్ ఉన్నాయి.
అవును సార్.
2 in 1 అంటాము.
okay sir.
ఈ చక్రం ముందర తిరుగుతుంది కదా మురళి, ఆ చక్రం తిరగడానికే బ్యాటరీ ఛార్జ్ అవుతుంది.
అవును సార్. ఓకే సార్. అంటే ఎక్స్ట్రా అవుతుంది అంటారు.
ఇంకొక 2000 రైతు అయితే తర్వాత దీనికి సోలార్ ప్యానల్ ఇచ్చేస్తాం ఇక్కడ నుంచి ఇక్కడికి.
ఓకే సార్. ఓకే సార్. ఇట్లే పైనే.
అవును, అది దాని ఎండ సూర్యరశ్మి పడినప్పుడు వల్లనే బ్యాటరీ రీఛార్జ్ అయిపోతుంది.
Okay sir. అంటే అట్లే పొలం దగ్గర పెట్టుకొని.
పొలం 5-6 ఎకరాలకు స్ప్రే చేసుకోవాలన్నప్పుడు సోలార్ ప్యానల్ తీసుకుంటే సరిపోతుంది.
ఓకే సార్. అంటే
వీటిని ఇటు ఇచ్చాము హోల్స్, ఇట్లా వెడల్పుగా ఇట్లా చాంచేసి ఇటు 10 అడుగులు అటు 10 అడుగులు శనగ, వేరుశనగ, పత్తి, మిరప, చిన్నగా అన్నిటికీ స్ప్రే చేసుకోవచ్చు.
అవును సార్. అవునవును సార్. మొక్కలు చిన్నగా ఉన్నోడు ఇట్లా.
ఈ హైట్ నుంచి దీన్ని ఈ హైట్కి తీసుకొచ్చేసి ఈ హైట్ నుంచి ఇట్లా ఇట్లా సెట్ చేసుకోవచ్చు, ఆ పక్క అట్లా.
Okay sir. Okay okay sir. Okay okay sir.
దాని ద్వారా తక్కువ సమయంలోనే ఎకరేజ్ పూర్తయిపోతుంది.
Cover అయ్యేది. Okay sir.
రైతుకు శ్రమ తగ్గల, మన మెయిన్ పని భారం తగ్గాల, బరువు తగ్గాల.
Okay sir. సార్ ఇంకా మనకి బ్లాక్ బాస్టరు బాహుబలి, మనకి బాహుబలి గురించి మనకి వన్ ఆఫ్ the.
బాహుబలి కరెక్ట్ పేరే కాదు, దీని పనితనం కూడా అట్లా ఉంటుంది మురళి.
అవును సార్.
ఇది బాహుబలి.
Okay sir.
ఇందులో మనకు 5.5 HP Honda engine ఇచ్చున్నాము, యాస్పీ తైవాన్ స్ప్రేయర్ ఇచ్చున్నాము, దీనికి 2 outlet ఇచ్చాం.
అవును sir. Okay sir. Okay sir.
తర్వాత front gear, back gear, neutral అనేది గేర్ సిస్టమ్ ఇచ్చాము.
Gear system కూడా ఇచ్చారు సార్.
కలుపు తీయడానికి బ్లేడ్స్ ఇచ్చాము.
అవును సార్.
దీనికి ఇంకా 1 ఫీటు అటు 1 ఫీటు బ్లేడ్ మనం ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు.
మనకు కావాలంటే పెంచుకోవచ్చు.
రైతు యొక్క చాలా డిస్టెన్స్ని బట్టి అది పెంచుకోవచ్చు.
అవును సార్.
ఈ 2 టైర్లు తీసి లక్షణంగా కలుపు తీసుకోవచ్చు. ఈ ట్యాంక్ 60 లీటర్లు పడుతుంది.
అవును సార్.
తర్వాత ఈ విధంగా హైట్ పైకి 12 అడుగుల వరకు సెట్ చేసుకోవచ్చు. ఇది హైట్, ఈ హైట్ కాదు, దీనికి ఇంకా హోల్కు ఇంత రాడ్ వస్తుంది.
ఓకే సార్. ఇంత హైట్కి. ఓకే సార్. ఇంకా పెంచుకోవచ్చు.
ఇంకా 2 స్ప్రేలు వేసుకొని దానిమ్మలో కానీ చీనీలో కానీ ఇంకా తోట పంటలు, హైట్ పంటలు కానీ స్ప్రే చేసుకోవచ్చు.
Okay sir.
వీటిని ఇట్లా బార్కు చంపేసి
పెంచుకోవచ్చు. ఎన్ని మీటర్లు?